హలో హాయ్ అండి, welcome to నా వంటింటి రుచులు. ఇవాళ ఎగ్ బిర్యానీ రెసిపీ చేసేద్దామా? అది హోటల్ స్టైల్లో. ఇంత ఈజీ రెసిపీనా ఎగ్ బిర్యానీ అని అవాకైపోతారు. మీ రెసిపీ మాత్రం మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ముందుగా మనం దీంతో 2 కప్స్ బాస్మతి బియ్యం తీసుకున్నాను, అలాగే 2 కప్స్ నార్మల్ రైస్ తీసుకున్నాను. సోనా మసూరి అయినా పర్వాలేదు. తీసుకుని రెండు కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా నీట్గా వాష్ చేసి సోక్ చేసేయండి. ఇప్పుడు మ్యారినేట్ కోసం ఎగ్స్ తీసుకున్నాను, అలాగే కొంచెం చిల్లీస్, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, అలాగే కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. మీకు ఒక విషయం చెప్తాను, ఒక 10% మసాలాస్ యూస్ చేస్తే 5% మ్యారినేట్లో యూస్ చేయాలి, ఒక 5% మళ్ళీ గ్రేవీ చేస్తాం కదండి దాంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె పెరుగు, ఒక నిమ్మ చెక్క వేసేసుకుని ధనియాల పొడి వేసేసుకోండి. నా ఛానల్లో ఈజీ అలాగే మన వంటింట్లో దొరికే వాటితోనే రెసిపీస్ ఎలాగ టేస్టీగా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను. వంట రాని వాళ్ళకు కూడా గుమగుమలాడే వంటలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు జీలకర్ర పొడి కూడా వేసేసుకుని బాగా కొంచెం ఆయిల్, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం బిర్యానీ మసాలా వేసుకుని బాగా మ్యారినేట్ చేసేసుకోండి. మ్యారినేట్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకుంటే ఎగ్స్ మసాలా బాగా పట్టి మనకి మంచి అరోమా వస్తుందండి. సో ఇలా కలిపేసుకున్న దాన్ని సైడ్కి తీసేసుకుని ఒక జార్లో పుదీనా, ఒక జార్ కొంచెం కొత్తిమీర, పుదీనా ఎంతైతే తీసుకుంటామో అంత కొత్తిమీర తీసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి గ్రైండ్ చేసేయండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసేసుకుందాం. రైస్ కోసం నేను వాటర్ పెట్టుకున్నాను. వాటర్ ఎంతైనా కావచ్చు, మీరు వార్ చేయొచ్చు, లేకపోతే 70% కుక్ అయ్యాక సైడ్కి తీసేసుకోవచ్చు. దీంట్లో జీరా, మిరియాలు, బిర్యానీ ఆకు, సాల్ట్, కొంచెం షాజీరా, కొంచెం ఆయిల్ వేసేసుకుని అలాగే కొంచెం స్టోన్ ఫ్లవర్ ఫ్లేవర్ కోసం, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది నేను చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చికెన్ గీ రోస్ట్ చేశానండి. మీ ఆ రెసిపీ కూడా నా ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. ఇప్పుడు రైస్ మనకి బాగా వాటర్ బాయిల్ అయ్యాక మాత్రమే రైస్ దాంట్లో వేయాలి. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. కొంచెం పేషెన్స్తో చేస్తే మీకు అద్భుతమైన రెసిపీ మీకు టర్న్ అవుతుంది. వీకెండ్స్లో ఈ రెసిపీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ కోసం డీప్ ఫ్రై మనకి ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి కదా బిర్యానీ కోసం. బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ అండి, అదే మనకి ఫుల్ ఫ్లేవర్నిచ్చేది. చూసారా, 70% మనకి రైస్ కుక్ అయ్యాక వేరే దాంట్లో రైస్ తీసేసుకుని ఈ పక్కన ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కూడా చేసుకున్నాక వేరే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. హోర్ గరం మసాలా దీంట్లో వేసేసేయండి. స్టార్ పువ్వు అన్నీ, బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర వేసేసి కొంత, అలాగే కొన్ని చిల్లీస్, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి, ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయని కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో ఆ ఎగ్స్ కూడా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఆ కడాయి కొంచెం వాటర్ పోసుకుని వేసేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా దీంట్లో వేసేయండి. మళ్ళీ చెప్పాను కదా, 5% దాంట్లో మ్యారినేట్ చేసుకున్న దాంట్లో వేసుకున్నాం. ఏవైతే మసాలాస్ దాంట్లో వేసుకున్నామో లైక్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మళ్ళీ దీంట్లో కూడా అయ్యే వేసుకోవాలి. కొంచెం బిర్యానీ మసాలా వేసుకున్నాక బాగా కలిపేసుకోండి. కొంచెం మన కడాయిస్, మసాలాస్ కడాయిస్ ఉంటాయి కదా, వాటర్ పోసుకుని దీంట్లో వేసేసుకోండి. నెక్స్ట్ అది బాగా కుక్ అయ్యాక ఆయిల్ తేలే వరకు తర్వాత ఒక లేయర్ గ్రేవీ, ఒక లేయర్ రైస్ వేసేసుకోండి. చికెన్ అయితే మనం డౌన్ లేయర్లో చికెన్ వేస్తాము, సో ఎగ్స్ వేసుకోకూడదండి, కింద అంటుకుపోతుంది. అందుకే వీడియో స్కిప్ కాకుండా చూసేయండి. ఇప్పుడు ఒక లేయర్ అది, ఒక లేయర్ ఇది వేసేసుకున్నాక మనము లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్, ఇవి కొంచెం కొత్తిమీర, కొంచెం ఏమంటారు పుదీనా వేసేసుకుని గార్నిష్ చేసేసుకుంటే మనకి రెసిపీ అన్నది దమ్ముకు ప్రిపేర్ అయిపోతుంది. చాలామంది కుక్కర్లో కూడా చేస్తారు, కాకపోతే అది మనకి బిర్యానీ ఫ్లేవర్ రాదండి. ఇలా చేస్తే మనకి హోటల్ స్టైల్లో, ధాబా స్టైల్లో ఫ్లేవర్ వస్తుంది. కొంచెం లేట్ అయినా సరే ఓపికతో చేస్తే మనం ఏ హోటల్కి వెళ్లకుండా మన పిల్లలకి సర్వ్ చేయొచ్చు, అది హెల్తీగా. సో లాస్ట్లో కొంచెం గీ వేసేసి మనము దమ్ చేసేద్దాము. దమ్ కోసం ఏదైనా బరువైన వస్తువును పెడితే లోపల ఫ్లేవర్స్ బయటికి వెళ్లకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో చేయాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.